హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి ఆధార్ కార్డుకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఒక శుభవార్త ప్రకటించింది. ఆధార్ కార్డు కలిగి ఉండి 10 సంవత్సరాలు పూర్తయిన వారు తప్పనిసరిగా ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవాలి. ఈ అప్డేషన్ కోసం మీ ఆధార్ సెంటర్ లేదా మీ సమీపంలోని సేవా కేంద్రాలకు వెళ్ళాలి. అదేవిధంగా మీరు ఆన్లైన్లో మీ మొబైల్లో చేసుకోవచ్చు. మీ సేవా కేంద్రంలో కూడా సులభంగా అప్డేట్ చేసుకోవచ్చు. అంటే ఆధార్ అప్డేట్ అనేది ఆప్షన్ వస్తుంది. అక్కడ మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి మీ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే అప్డేషన్ పూర్తవుతుంది. పేరు, చిరునామా, డేట్ ఆఫ్ బర్త్ లేదా ఇతర వివరాలలో ఏదైనా తప్పులుంటే వాటిని కూడా ఈ లింక్ ద్వారా సరి చేసుకోవచ్చు. ఇది మనకు వచ్చిన ముఖ్యమైన అప్డేటు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.